ఈరోజు జరిగినటువంటి పులివెందుల నియోజకవర్గ జెడ్పీటీసీ ఎలక్షన్స్ లో భారీ మెజారిటీతో తెలుగుదేశం అభ్యర్థి శ్రీమతి లతారెడ్డి గారి విజయం మనం చూస్తుంటే, పులివెందుల నియోజకవర్గంలో వైసీపీకి డిపాజిట్ కూడా రాలేదంటే ఇప్పటికైనా పులివెందుల కూడా తెలుగుదేశం పార్టీ ఖాతాలో చేరుతుంది. దాదాపు 30-40 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి సమయం వచ్చింది. ఇప్పటికైనా వైసీపీ నాయకులు ఒక విషయం అర్థం చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి దాదాపు సంవత్సరం 4 నెలలు పూర్తి కావస్తుంది. సూపర్ 6 లో భాగంగా ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తూ ఇటు రైతులకు, యువతకు, ప్రజలకు, మహిళలకు అన్ని విధాల ఈ ప్రభుత్వం అండగా ఉండే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఈ వైసీపీ నాయకులు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి గురించి, తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడతారు. మీరు మాట్లాడే మాటలన్నీ కూడా ఈ రాష్ట్రంలో ప్రజలన్నీ గమనిస్తున్నారు. ఏదో మాట్లాడుతున్నారులే, ప్రజలందరూ కూడా ఇదే అనుకుంటున్నారు, మీరు ఏదో గొప్ప నాయకులు అనుకుంటున్నారు. ఇది తప్పు. పరిపాలన ప్రజలు గౌరవిస్తారు. పరిపాలన ఈ ప్రభుత్వం బాగా చేస్తాందనే దానికి ఈ పులివెందుల్లో మీకు డిపాజిట్ కూడా రాసినటువంటి ఆ ప్రజలకందరికీ కూడా కృతజ్ఞతలు. రోజు ధర్మానికి ఒక అవినీతికి జరిగినటువంటి యుద్ధంలో ఈ రోజు ధర్మం గెలిచింది. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఈ రాష్ట్ర ప్రజలంతా కోరుకుంటున్నారు. ఇప్పటికైనా వైసీపీ నాయకులు ఒకటి హెచ్చరిస్తున్నాం, చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ లోకేష్ బాబు గారి గురించి కానీ మాట్లాడితే భవిష్యత్తులో మీరు ఏ ఏరియాలో తిరిగినా ప్రజలు గుణపాఠం చెప్తారు. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ తప్ప వైసీపీ పార్టీ అనేది కనుమరుగైపోతుంది. వైసీపీ పార్టీ కనుమరుగు అవ్వడం ఖాయం, గుర్తుపెట్టుకోండి. ఏదైతే ప్రభుత్వం ఏదైనా పనులు చేయకపోతే ఆ పనుల గురించి మాట్లాడండి, ప్రజా సమస్యల గురించి మాట్లాడండి. అంతేగాని మీకు నోరు ఉందని చెప్పి ఇష్టానుసారం మాట్లాడితే తగిన బుద్ధి చెప్తారని చెప్పి మీకు హెచ్చరిస్తున్నాం.